విద్యాసంస్థల్లో విద్యార్థులు తరచూ ఆత్మహత్యలకు పాల్పడుతుండటంపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఆత్మహత్యలకు దారితీసే అంతర్గత కారణాలను నివారించడానికి సరైన మార్గదర్శకాలను రూపొందించాల్సిన సమయం వచ్చిందని అభిప్రాయపడింది. ఇటీవల ఐఐటి ఢిల్లీలో ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలపై విచారణ చేపట్టాలని జస్టిస్ JB Pardiwala, justice R మహదేవన్లతో కూడిన ధర్మాసనం పోలీసులను ఆదేశించింది. విద్యార్థుల మానసిక ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి, ఆత్మహత్యలను నివారించడానికి జాతీయ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ విభాగానికి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఎస్ రవీంద్ర భట్ నాయకత్వం వహిస్తారని పేర్కొంది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని విద్యాశాఖ ఉన్నతాధికారులను ఇందులో భాగం చేయాలని దిశానిర్దేశం చేసింది. విద్యార్థుల భద్రత, శ్రేయస్సు బాధ్యత ప్రతి విద్యాసంస్థపై ఉందని ధర్మాసనం స్పష్టం చేసింది. ఏదైనా దురదృష్టకర సంఘటన జరిగితే విద్యాసంస్థల యాజమాన్యం వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, అది వారి ప్రాథమిక విధి అని వెల్లడించింది. పోలీసులు కూడా సకాలంలో స్పందించి చర్యలు తీసుకోవాలని ధర్మాసనం తెలిపింది.